నువ్వు ఎన్నిసార్లు రైడ్స్ చేయించినా భయపడనని, ఇంకా ఎన్నిసార్లు చేయిస్తావో చేయించుకో అని ముఖ్యమంత్రి జగన్మోహన్రెడ్డికి మాజీ మంత్రి, టీడీపీ నెల్లూరు సిటీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ సవాల్ విసిరారు. బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా నెల్లూరు నగరం 11, 52వ డివిజన్లలోని ఎన్టీఆర్ నగర్, రాయపాలెం, బర్మాషెల్గుంట, పాత చెక్పోస్ట్ తదితర ప్రాంతాల్లో ఆయన పర్యటించారు. ముందుగా డివిజన్ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు అడుగడుగునా హారతులు పడుతూ ఘనస్వాగతం పలికారు. అనంతరం డివిజన్లోని ప్రతి ఇంటికెళ్లి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం మాజీ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ మీడియాతో మాట్లాడారు. ఇది అరాచక పరిపాలనని, ప్రజా పరిపాలన కాదని, అసలు ప్రజల అవసరాలు తీర్చే ప్రభుత్వం కాదని మండిపడ్డారు. కేవలం ప్రజల్ని అరాస్మెంట్ చేసి వాళ్ల వైపు తిప్పుకోవాలన్నదే ప్రయత్నమన్నారు. కానీ ప్రజలు అన్ని గమనిస్తూనే ఉన్నారని, పైకి భయపడినట్లు నటిస్తున్నారని, ఎన్నికలు వచ్చినప్పుడు వాళ్ల ఓటు ఆయుధాన్ని చూపిస్తారని చెప్పారు.
నమస్కారాలండి. ఈరోజు 11వ డివిజన్లో రాయపాలెం అనే యొక్క ఏరియాలో డోర్ టు డోర్ భవిష్యత్ గ్యారంటీ ప్రోగ్రాంలో తిరుగుతున్నాం. అయితే ప్రజల నుంచి స్పందన అనూహ్యంగా ఉంది. ఎందుకంటే ఈ ఏరియాలో రోడ్లు ఎండ్ టు ఎండ్ రోడ్లు వేసాం. అసలు వాళ్ళే చూపిస్తున్నారు, వాళ్ళే నేరుగా బయటకు వచ్చి ఇంట్లో నుంచి ఆ రోడ్డు చూపిస్తారు, మీరు వేసిన రోడ్డే, మీరు కట్టిన కాలువలే. అయితే దోమలు విపరీతంగా ఉండే భరించలేకపోతున్నాం, దోమలు విపరీతంగా ఉండే భరించలేకపోతున్నాం కాలువలు తీయటంలా. At least under ground sewerage connection ఇవ్వాలి వాళ్ళు. 550 కోట్లతో నెల్లూరులో అండర్ గ్రౌండ్ సీవరేజ్ తీసుకొచ్చి 90% పూర్తి చేసి జస్ట్ నీళ్ళన్నీ భూమి లోపల బయట ఎక్కడికో వెళ్ళిపోతాయి, అక్కడ ట్రీట్ చేస్తారు, వదిలేస్తారు. దోమ అంటూ ఉండదు. దోమలు లేని నగరం 54 డివిజన్లలో దోమలు లేని నగరం రావాలంటే మనం ఇప్పుడు నిలబడి కింద చూడండి, యాక్చువల్గా ఈ డ్రైనేజ్, ఇదే డ్రైనేజ్, చక్కటి డ్రైనేజ్. అసలు ఎక్కడ పోయినా ప్రతి 10 అడుగులు 15 అడుగులకి యాక్చువల్గా ఆ డ్రైనేజ్ అవపడుతున్నాయి. ఇంత ఖర్చు పెట్టి 550 కోట్లతో లైన్స్ వేస్తే 5 సంవత్సరాలు అయిపోతే కేవలం ప్రజలకి ఇంటి నుంచి కనెక్షన్ ఇచ్చే గతి లేదు ఈ ప్రభుత్వానికి. ఏం ప్రభుత్వం తెలియదు. నెల్లూరులో ఎక్కడికి పోయినా దోమలు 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 దోమలు. దోమలు ఏమవుద్దండి, ఒకరికున్న డిసీజ్ని ఇంకొకరికి స్ప్రెడ్ చేస్తాయి. ఒకరి దగ్గర బ్లడ్ తీసుకుంటాయి, మళ్ళీ ఇంకొకరి దగ్గర సక్ చేసినప్పుడు ఈ జబ్బులు వస్తాయి. జబ్బులు అనేవి తగ్గాలంటే ఖచ్చితంగా దోమలు నిర్మూలించాలి. దోమలు నిర్మూలించాలంటే ఒకటే ఒకటి మార్గం, అండర్గ్రౌండ్ సీవరేజ్. అంతేగాని దోమలకు మందు కొట్టాలు, లేదంటే పొగ కొట్టాలు, ఇవన్నీ టెంపరీ, ఇవన్నీ టెంపరీ. నేను పర్మనెంట్ సొల్యూషన్ చేశా. పర్మనెంట్ సొల్యూషన్ ఖర్చు 550 కోట్లు, అంతా ఇంత కాదు.
550 కోట్లు తెచ్చి అండర్ గ్రౌండ్ మొత్తం చేస్తే జస్ట్ కనెక్షన్. ఎందుకంటే ఇప్పుడు ఈ వీధి ఆ వీధి తిరిగా ప్రతి ఇంటి దగ్గర ఒకటే కంప్లైంట్, దోమలు దోమలు, కాలువలు తీయటంలా. కనీసం కాలువలైనా తీస్తే వాటర్ ఫ్లో అయిపోయింది అనుకోండి, దోమలు పెరగవు అక్కడ. ఎప్పుడైతే వాటర్ ఫ్లో అవుద్దో ఫ్లో అయ్యే దగ్గర దోమలు పెరగవు. ఎక్కడైతే కాలువలు తీరో దోమలు వాటర్ ఫ్లో ఉండదో అక్కడ దోమలు గుడ్లు పెడతాయి, గుడ్లు పెరిగి పిల్లలై మళ్ళా దోమలు వస్తాయి. అది జరుగుతుంది ఇప్పుడు. కనీసం ఆ కాలువలన్నా నీట్గా తీస్తే వాటర్ ఫ్లో అది లేదు అసలు. అంత ఎందుకండి, 550 కోట్లు తెచ్చి 40% అయిపోతే జస్ట్ కనెక్షన్ ఇచ్చే చేయలేదు ఈ ప్రభుత్వం. ఏవో చేస్తాం అంత డెవలప్మెంట్. ఒక మున్సిపాలిటీ అంటే ఏంది, వాళ్ళకి చక్కటి డ్రైన్స్ ఉండాలా, చక్కటి రోడ్డు ఉండాలా, చక్కటి డ్రింక్, ఇవి మేజర్. ఇవి ఫస్ట్ అవి ఉండాలా, రోడ్లు, వాళ్ళకి చక్కటి డ్రైన్స్, వర్షం వస్తే నీళ్ళు పోవటానికి చక్కగా ఉండాలా. తర్వాత వాటి తర్వాత పార్కులు, తర్వాత వచ్చి స్కూల్స్, ఇవన్నీ కావాలి. ఒక మున్సిపాలిటీ అంటే కొన్ని ప్రత్యేకమైన విధులు ఉన్నాయి. కానీ ఈ ప్రభుత్వానికి అది లేదు. ఖచ్చితంగా 2024 తెలుగుదేశం వస్తుంది. ఈ వరుసలో అయితే దాదాపు 10 మంది అడిగారు, సార్ మాకు సొంత ఇల్లు లేదు, మాకు సొంత ఇల్లు ఏర్పాటు చేయమని. 43,000 ఇళ్ళు కడితే అసలు ఏం చేశారో అర్థం కావట్లా. అవి కొద్దిగా కొద్దిగా ఖర్చు పెడితే కంప్లీట్ అవుతాయి. 5 సంవత్సరాలు అయిపోయింది. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం రాగానే ఫస్ట్ ఎవరికైతే ఇల్లు లేవు ఇల్లు అందరికీ ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ my target ఏంటంటే ఒకటే, అండర్ గ్రౌండ్ సివరేజ్, సంగం బ్యారేజ్ తెచ్చే లైన్ని ప్రతి ఇంటికి కనెక్షన్ చేయటం. ఈ మూడు చేస్తూ మిగతావన్నీ ఏదైతే పార్కులు కావచ్చు, అన్నా క్యాంటీన్లు కావచ్చు, ఇవన్నీ చేస్తాం. ఇవి మేజర్ ఎక్స్పెండిచర్, మిగతా అన్నీ చాలా మైనర్, పెద్ద ఎక్స్పెండిచర్ కాదు. ఖచ్చితంగా చేస్తాం. మరొక కొద్ది రోజులే ఉంది. మీకు అందరికీ తెలుసు, ఇది అరాచక పరిపాలన తప్పితే సరైన పరిపాలన లేదు, ప్రజా పరిపాలన లేదు, ప్రజలకు కావాల్సిన అవసరాలను తీర్చే ప్రభుత్వం కాదు ఇది. కేవలం అరాచమెంట్ చేసి వాళ్ళ పక్క తిప్పుకోవాలని అది ఎవరు తిరుగుతారండి? ఒక భయపెట్టినా పైకి నటన చేస్తారు, కానీ ఎలక్షన్ వచ్చినప్పుడు ప్రతి ఒక్కరూ వాళ్ళ ఓటు రూపం చూపిస్తారు. ఈ మధ్య నారాయణ గ్రూప్ మీద రైడ్ చేశారు, ఎందుకు రైడ్ చేశారో తెలీదు. అదేమంటే స్కూల్ బస్సులకు ట్రాన్స్పోర్ట్ అంటున్నారు. ట్రాన్స్పోర్ట్కి డాక్టర్లలో రైడ్ చేసేదానికి వ్యాపారస్తులలో రైడ్ చేసేదానికి సంబంధం ఏంది అసలు? అసలు స్కూలు బస్సులు రన్ చేస్తుంది, ఏదైనా ఉంటే నోటీస్ ఇవ్వండి, వాళ్ళు ఏదైనా కావాల్సింటే కడతారు. నువ్వు నోటీస్ ఇవ్వు, ఏమీ చెప్పవు. ఏకదమ్ వచ్చేసి ఒక 150 మంది 200 పోలీసులు తీసుకురావటం, నెల్లూరు సిటీలో నారాయణకి ఎవరైతే క్లోజ్గా ఉండారో వాళ్ళకి, ఎవరైతే రాజకీయ నాయకులు క్లోజ్గా ఉండారో వాళ్ళు, డాక్టర్లు, లెక్చరర్లు, టీచర్లు, ఎంప్లాయీస్ మీద ఏంది అసలు?
అసలు ఇది ప్రజాస్వామ్యమేనా? నీ ట్రాన్స్పోర్ట్ చూసుకో, నీకేం కావాలో నువ్వు నోటీస్, నీకేమైనా కాల్చ కడతారు, కట్టుకుంటే కోర్టుకి లాగు, మేము కాదంటలేదు. అంతేగాని మొన్న ఒక 1 వీక్ 10 డేస్ అయింది, నారాయణలో అనాథరైజ్డ్ డ్రగ్స్ అమ్ముతున్నారు, గంజాయి అమ్ముతున్నారు అని చెప్పి ఒక 150 మంది పోలీసులు వచ్చి నానా బీభత్సం చుట్టి ఒక 1 వీక్ 10 డేస్ అయింది. మళ్ళీ ఇప్పుడు పెరిగెత్తారు. మళ్ళీ ఎన్నిసార్లు వస్తారో ఇలా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత వచ్చే లోపల, ఆ తర్వాత ఎన్నిసార్లు వస్తారో. ఇవన్నీ కరెక్ట్ కాదండి. అధికారులకు నేను చెప్తున్నాను, వాళ్ళు ఏదైనా చేస్తారు రాజకీయ నాయకులు. జగన్మోహన్ రెడ్డి అంటేనే యాక్చువల్గా ఒక grudge type, it is a psycho పరిపాలన అని ఎందుకు అంటున్నది, మంచి పరిపాలన కాదు సైకో పరిపాలన ఎందుకు అంటున్నారంటే, అందుకే ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నుకున్న ప్రతి ఒక్కరూ ప్రజల సమస్యలు తీర్చాలి. లేకుంటే 5 ఏళ్ళకు ఒకసారి వాళ్ళు ఓటు రూపు చూస్తారు, ఓటు ద్వారా వాళ్ళ యొక్క ప్రతాపం చూపిస్తారు. అయిపోయింది కొద్ది రోజులే, ఒక వారం 10 రోజుల్లో నోటిఫికేషన్ వస్తుంది. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నెల్లూరు సిటీలో 54 డివిజన్లో ఉన్న, సిటీ కాదు రూరల్లో 54 డివిజన్లో ఉన్న వాళ్ళందరూ ప్రతాపం చూస్తారు. ఖచ్చితంగా ప్రభుత్వం రాగానే 54 డివిజన్లో ఉన్న అండర్ గ్రౌండ్ సివరేజ్ పూర్తి చేస్తాను. అండర్ గ్రౌండ్ పూర్తి చేస్తే దోమలు లేని నగరం అవుతుంది. ప్రపంచంలో నేను ఎన్నో నగరాలు తిరిగా అమరావతి రాజధాని కోసం, ఎక్కడికి పోయినా దోమలు లేవు. కారణం ఏంటంటే వాళ్ళకంతా underground sewerage, underground drainage సిస్టంలో జరుగుతుంది. దాన్ని నేను నెల్లూరు తెచ్చా, కానీ దాన్ని అలా చేశారు. కాబట్టి మరి కొద్ది రోజులే నేను నెల్లూరు ప్రజలందరూ చెప్తున్నాను, మీ దోమలు పెడితే కేవలం 2 నెలలే, 2 నెలలు ఓర్చుకోండి. ఖచ్చితంగా ఈ సమస్య 100 రూపాయలు ఫస్ట్ రాగానే తీర్చడం జరుగుతుంది. Thank you. Telugu Desam, Janasena ఈ రెండు కలిపి రాష్ట్రంలో కంటెస్ట్ చేస్తున్నాయి. ప్రతి దగ్గర కోఆర్డినేషన్ ఉంది. నేను ఏ రోజు చెప్పాను మీకు టీవీల ద్వారానే, జనసేనకి టికెట్ ఇచ్చినా నేను ఇంతకంటే ఎక్కువ కష్టపడి చేస్తా, తెలుగుదేశంలో ఇంకెవరికి ఇచ్చినా ఇంతకంటే ఎక్కువ కష్టపడి చేస్తాను చేశాను. అందరినీ కలుపుకొని పోతాం, ఎటువంటి ఇది లేదు. నాకు యాక్చువల్గా ఏంటంటే ఈ కోర్టులు కేసులు వీటన్నిటితో నిమగ్నమై దాదాపు నేను 5 రోజులు నేను వార్డుల్లోకి వచ్చి 5 రోజులు 6 రోజులు కేవలం కోర్టులు కేసులు. రేపు యాక్చువల్గా మేము కోర్టులో వేసాం. రేపు ఒక్కరోజే, మళ్ళీ 3 రోజులు సెలవు వస్తుంది, ఫ్రైడే, సాటర్డే, సండే. అందువల్ల నేను హైదరాబాద్ నుంచి వాళ్ళే వచ్చాను. అందరినీ కలుస్తాం. మాకు ఎటువంటి ఇగోలు గిగోలు ఉండవు. ప్రతి చిన్న జనసేన ప్రతి చిన్న నాయకుడి నుంచి పెద్ద నాయకుడి వరకు అందరినీ కలవటం జరుగుతుంది. Thank you.
మన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి నగర గతంలో ఏమి ఆశించకుండా అభివృద్ధి చేసినటువంటి ప్రదాత మన పొంగూరు నారాయణ గారు 11వ డివిజన్లో ఈరోజు రాయపరిజనవాడ ఈ పరిసర ప్రాంతాల్లో పర్యటన ప్రతి ఇంటికి పోయి నేనున్నాను, మీకు ఏ కష్టం వచ్చినా నాకు చెప్పండి, నేను మీకు అందుబాటులో ఉంటానని ఒక ధైర్యం చెప్పి ఈరోజు ఈ వార్డులు తిరగటం జరుగుతుంది. సార్కి మద్దతుగా మేము 8, 9, 10, 11 డివిజన్లో ఖచ్చితంగా మేము అత్యధిక మెజారిటీ వచ్చేదానికి సారు కృషి చేస్తాం తెలియజేస్తూ, సార్కి నేను రానున్న రోజుల్లో రేయింబోళ్ళు మేము కృషి చేసి తెలుగుదేశం పార్టీకి మరింత గతంలో ఏదైతే ఎక్కడైతే లోటుపాట్లు ఉన్నాయో కూడా సరిచేసుకొని మేమందరం కలుపుకొని నారాయణ సార్ గారు కోఆర్డినేషన్ చేస్తున్నాం. గొప్పతనం అది. విజయభాస్కర్ రెడ్డి గారు వీళ్ళందరూ కూడా గట్టిగా కృషి చేస్తున్నారు. వారి ఆధ్వర్యంలో మేము తెలుగుదేశం పార్టీని నారాయణ గారు గారిని అత్యధికంగా గెలిపించడానికి మేము కృషి చేస్తామని తెలియజేసుకుంటాం. Thank you.
మన నారాయణ సార్ గారు పర్యటించడం జరిగింది. ఇక్కడ ప్రధానమైన సమస్యలు ఏంటంటే కనీసం కాలువలు తీయటంలా వాళ్ళకు మంచినీరు లేదు, కానీ వాళ్ళకు పింఛన్లు కొట్టేశారు. ఒక్కొక్క సమస్య ఉంటుంటే వాస్తవంగా చాలా బాధేస్తుంది. ఇక్కడ కనీసం ఆయన మంత్రిగా ఉన్నాను అనిల్ కుమార్ యాదవ్ గారు వచ్చి వీళ్ళ పరిస్థితి ఎలా ఉందని 5 ఏళ్లలో చూసిన రోజులే. ఇక్కడ మన నారాయణ సార్ గారు పోయిన 5 ఏళ్లలో ఈ రోడ్లు వేసి కనీసం చిన్న చిన్న సందుల్లో రోడ్లు వేశారు, under ground drainage, purify water, ఒక్క పని అంటే ఒక్క పని కనీసం అట్ట కదిలిచ్చిన రోజు లేదు. వాళ్ళు ఈడ చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. నారాయణ సార్ గారు ఉన్నప్పుడు మన ఇక్కడ స్కూల్ కట్టడం కానీ ఒక కమిటీ హాల్ కట్టారు. ఆ కమిటీ హాల్ కూడా దాన్ని అట్టే మరుగున పెట్టేసి 5 ఏళ్ళ నుంచి కనీసం ఒక ఇటుక రాయి కూడా పేర్చకుండా దాన్ని అట్టే ఆపేశారు. మన సారు ఈసారి కానీ మంచి మెజారిటీతో నెల్లూరు ప్రజలు ఆయన గెలిపించుకుంటే ఇట్లాంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తారు, మంచి మంచి కంపెనీలు వస్తాయి, యువతకు ఉద్యోగాలు వస్తాయని చెప్పి తెలియజేసుకుంటూ మంచి మెజారిటీతో సార్ని గెలిపించాలని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.